హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, ఎనిమిది రోజులు సెలవులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ ఎనిమిది రోజుల సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో పాఠశాలలకు ఏకంగా ఎనిమిది రోజులు సెలవులైతే రానున్నాయి. డిసెంబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉండగా ఎనిమిది రోజులు స్కూళ్లకు holidays అయితే వచ్చాయి. డిసెంబర్లో క్రిస్మస్ పండుగకు ప్రభుత్వం ఇప్పటికే సెలవులు ప్రకటించింది. ఇరవై ఐదో తేదీన క్రిస్మస్, అలాగనే ఇరవై ఆరో తేదీన బాక్సింగ్ డే ఉంది. ఈ రెండు రోజులు స్కూళ్ళకైతే సెలవులు వచ్చాయి. ఇక డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం, ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీల్లో ఆదివారాలు వచ్చాయి. ఇక పద్నాలుగవ తేదీ రెండో శనివారం కాబట్టి ఆ రోజు కూడా స్కూళ్ళకైతే సెలవు ఉంది. ఇక దీంతో మొత్తం డిసెంబర్ నెలలో ఎనిమిది రోజులైతే సెలవులు వచ్చాయి. ఇక ఒకటి, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది తేదీల్లో కూడా స్కూళ్ళు, కాలేజీలు బంద్ కానున్నాయి. అయితే వీటిలో కేవలం రెండు సార్లు మాత్రమే వరుసగా సెలవులు అయితే వచ్చాయి. ఇక పద్నాలుగవ తేదీ రెండో శనివారం, పదిహేనవ తేదీ ఆదివారం వరుసగా రెండు రోజులు సెలవులైతే ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల్లో రెండు రోజులు స్కూళ్లకు సెలవులైతే వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సాధారణ ఐచ్ఛిక వేతనంతో కూడిన సెలవులపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇరవై ఏడు రోజులను సాధారణ సెలవులుగా ప్రకటించింది. మరో ఇరవై మూడు రోజులను ఐచ్ఛిక సెలవులుగా ప్రకటించింది తెలంగాణ సర్కారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు సాధారణ సెలవులుగా ఐదు ఆప్షనల్ హాలిడేస్ను ఉన్నతాధికారులు అనుమతితో పొందవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక పారిశ్రామిక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, విద్యా సంస్థలు, ప్రజా పనుల శాఖలకు విడివిడిగా ఉత్తర్వులు జారీ చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. ఇక సాధారణ సెలవు దినాలతో పాటు ఆది రెండో శనివారాలలో ప్రభుత్వ కార్యాలయాలు మూసివేయాలని సూచించింది. ఇక జనవరి మొదటి తేదీన సెలవు ఇస్తున్నందున ఫిబ్రవరి ఎనిమిదో తేదీ రెండో శనివారాన్ని పనిదినంగా ప్రకటిస్తున్నట్లు వివరించింది. ఇక సెలవు దినాల్లో ఏమైనా మార్పులుంటే అధికారికంగా ప్రకటిస్తామని తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒకటి, పదమూడు, పద్నాలుగు, ఇరవై ఆరో తేదీల్లో సెలవులైతే వచ్చాయి. ఇక ఫిబ్రవరిలో ఇరవై ఆరో తేదీన, మార్చిలో పద్నాలుగు, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో సెలవులైతే వచ్చాయి. ఇక విద్యార్థులకు బ్యాడ్ న్యూస్ ఏంటంటే మొత్తం ఇరవై ఏడు రోజుల సెలవుల్లో ఐదు పండుగలు ఆదివారాలే వచ్చాయి. జనవరి ఇరవై ఆరు ఆదివారం, మార్చి ముప్పై ఉగాది ఆదివారం, ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి ఆదివారం, ఇక జూలై ఆరో తారీఖున మొహరం ఆదివారం, సెప్టెంబర్ ఇరవై ఒకటి బతుకమ్మ పండుగ మొదటి రోజు ఆదివారం వచ్చింది. ఈ పండుగలు ఇతర వారాల్లో వస్తే సెలవుల సంఖ్య ముప్పై రెండు రోజులు అయ్యేది.